Hello friends, welcome back to Arjun Harika Talks. నేను మీ అర్జున్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే భోగి రోజుకి కంటిన్యూషన్ వీడియో. మేమందరం లంచ్ చేసిన తర్వాత మాది ఒక ల్యాండ్ చూసుకోవటానికి వెళ్తున్నాం.
పడితే మా లెక్క కూడా చెయ్యడు. ఓకే అని అంటే మా దూరం అంటాడు. ఒక్కసారి పడితే మా లెక్క కూడా చెయ్యడు. పరేషాన్ చేస్తాడు వాడు.
నడుచుకుంటూ వెళ్ళారా? హారిక ఏది?
ఇంకా మేము చూడటానికి వచ్చిన ల్యాండ్ ఇదే. అన్ని పిచ్చి మొక్కలు మిలిసి ఎలా ఉన్నాయో చూడండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వీడియోని ఇంతవరకు లైక్ చేయనట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా స్థలానికి ఆపోజిట్లో ఈ హౌస్ ఉంది. ఇంకా అందులో జామకాయలు ఏమైనా ఉంటే మేమందరం కలిసి తలాక 2 కాయలు కోసుకుంటున్నాం. ఇంకా అక్క చెల్లి వాళ్ళైతే ఈ ఫ్లవర్స్ కనపడినాయని ఇంకా అవన్నీ కోసుకుంటూ ఉన్నారు. ఇంక ఈ ఫ్లవర్స్ అయితే హైదరాబాద్లో ఎక్కడ కనిపించవు మాకు. ఇక్కడ చూసేసరికి అలా కోసుకుంటున్నారు అందరూ. ఇంకా నేను మా చిన్న చెల్లి గోడ ఎక్కి ఎలా చూస్తున్నాం చూడండి. వీళ్ళు ఎంతసేపటికి లేకపోయేసరికి దాడి బయట ఆరుపైన కూర్చొని ఉంటున్నారు. ఇంకా ఆ రోజు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా కోసుకొచ్చిన ఫ్లవర్స్ అన్నీ డబ్బాల్లో వేసుకొని లోపల పెట్టుకుంటున్నారు. ఇంక ఇక్కడే పిన్ని లంక ఉంటుంది, రేగిపళ్ళు కోసుకుందామని చెప్పింది. ఇంకంత కోసమని లంకకు బయలుదేరాం. ఇంతలోకి ఈ గేదెలన్నీ అడ్డొచ్చినాయి. ఇంకా రోడ్డు అయితే అసలు బాగాలేదు, గుంటలు గుంటలుగా ఉంది. అలాగే చిన్నగా వెళ్ళాం. అంత కష్టపడి వెళ్తే ఒక్క రేగుపండు కూడా లేదు. అలా అలా వెళ్తూ వెళ్తూ కృష్ణా రివర్ వరకు వెళ్ళాం.
నడుచుకుంటా కూడా వెళ్ళొచ్చు చిన్ని, ఇటువైపు నుంచి నడవచ్చు.
ఎలాగో ఇక్కడ వరకు వచ్చాం కదా, డాడీ అమరావతి టెంపుల్కి వెళ్దామని అన్నారు. ఇంకా మా ఊరికి టెంపుల్కి ఈ రివర్ దాటి ఒక 5 కిలోమీటర్స్ వెళ్తే అమరావతికి వెళ్తాం. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత క్యాష్ని అయితే క్యారీ చేయలేదు. ఆ బోటు వాళ్ళని అడిగాము యూపీఐ ఉందని, వాళ్ళు ఉంది అని అన్నారు. ఇంకా బోట్ ఎక్కాం. ఈ రోజుల్లో ఫోన్పే గూగుల్ పే లేకుండా ఎవరు ఉండట్లేదు. చాలా అడ్వాన్స్ అయిపోయారు అందరూ.
అంతకుముందు బలకట్లాగా ఉండే కదా కారు కూడా.
చూడలేదా?
ఆ పందును పట్టుకొచ్చి.
ఇది ఉంది కడ్డీ ఉంది, పర్లేదు చూస్తాను.
బుజ్జి లోపలికి రా ఇలాగా. చింటేడు చూడు.
ఆహా
ఏం తిరుగుతున్నావు అట్లా?
చూస్తున్నా చిన్న ఇది. ఫోటో దగ్గర ముందురా. నీళ్ళలో చూడు ఎంత బాగుందో. ఏ హై
బుజ్జి నువ్వు అరవకు.
హై బాగా లోతుంటుందా?
అయ్యో అటంత ఎత్తున్నాయి కదా.
నేను అడుగుతుని నేను కూడా దిగొచ్చు.
అదే ఓయ్ దిగమాకు, దిగొచ్చని.
వచ్చేటప్పుడు ఏదో కొట్టుకుంటాను వస్తాను నేను. అయ్యా అయ్యా గేదె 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 వెళ్ళిందిలే. స్టార్ట్ చేయి.
ఇంక ఇది 5 మినిట్స్ రైడ్ అంటే ఇంకా అటువైపు వచ్చేసాం. ఇంకా బోర్డు చూడండి, దిగేటప్పుడు ఇది ఒకటి వేశారు. ఇంకా వాటి మీద నడుచుకుంటూ దిగాం. ఇంకా ఇక్కడి నుంచి టెంపుల్కి వెళ్ళాలంటే 5 కిలోమీటర్స్ దగ్గర దగ్గరగా ఉంటుంది. మనం ఆటోలో అలా వెళ్ళాలి. ఇంకా బోట్ అతనే ఒక ఆటో అంకుల్కి ఫోన్ చేసి చెప్పారు, మాకు ఇంకా 5-10 మినిట్స్లో ఆటో వస్తుందని చెప్పారు. ఇంకా బోటు దిగి అక్కడ ఒక చిన్న హట్టులాగా ఉంటే అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ 15 మినిట్స్ అలా వెయిట్ చేస్తూ ఉన్నాం. అప్పటికే ఇక్కడ ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మా ఫేస్లన్నీ చూడండి అప్పటికి ఎలా అయిపోయాయో. ఇంకెంతసేపటికి రాకపోయేసరికి ఇంకందరం అక్కడే కూర్చున్నాం ఇసుకలో. మాకైతే ఇది ఒక న్యూ ఎక్స్పీరియన్స్. ఇంక ఇలా బోట్లో ట్రావెల్ చేయటం చాలా రోజులు అయింది. అప్పుడెప్పుడో గోదావరిలో భద్రాచలం వెళ్ళినప్పుడు చేసాం.
అదైతే ఫస్ట్ బోట్ రైడ్ మాకు. అప్పుడు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. అలా కాసేపు ముచ్చట్లు ఆడుకుంటే ఇంతలో ఆటో వచ్చేసింది. ఇంకా అందరం ఆటో ఎక్కాం. ఇక్కడి నుంచి 20 మినిట్స్ ట్రావెల్ చేస్తే టెంపుల్ రీచ్ అయిపోతాం. ఇంకా టెంపుల్ ఎలా ఉంది, మన దర్శనం ఎలా జరిగిందని మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాం. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. Thank you for watching. Take care. Bye bye. See you for next time.